హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తవకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. నారద మహర్షి సప్త మహర్షులు ఇంకా వాళ్ళతో వచ్చినటువంటి మునులకు దక్షవాటిక కథాక్రమంబు సప్తగోదావరి యొక్క అది ఎలా ఉత్పత్తి జరిగింది, భీమేశ్వరుడికి అక్కడ అసలు పట్టాభిషేకం ఎలా జరిగింది, ఇవన్నీ అడిగితే ఆ భీమేశ్వరుడి యొక్క ప్రతిష్ఠ ఎలా జరిగింది అనేటటువంటి విధానం అడిగితే చెప్తున్నాడు. అఖిల తీర్థోత్తమోత్తమంబనఖులార పావనంబైన సప్త గోదావరంబు తనకు దాన మహానదీ తటమునందు నెలమినున్నాడు భీమేశ్వరేశ్వరుండు అని చెప్పి ఇంకా అంటాడు. సప్త గోదావరంబు నిర్ఘరమనంగా భీమనాథేశ్వర స్వామి వేలుపనగా ధర్మపరులార శబ్దభేదం బెగాని అర్ధభేదంబులేదు పదార్థ శరణి. మునిశ్రేష్ఠులారా, సప్త గోదావరమే భీమేశ్వరుడు, భీమేశ్వరుడే సప్త గోదావరి. ఈ రెండిటికీ శబ్దభేదం ఉన్నదేమో కానీ అర్థభేదం లేదు. చెప్పడంలో తేడా ఉందేమో కానీ నిజానికి సప్తగోదావరమే భీమేశ్వరుడు, భీమేశ్వరుడే సప్తగోదావరి. సప్తగోదావరిలో స్నానం చేసి సూర్యుడి చేత ప్రతిష్ఠించబడినటువంటి భీమేశ్వరుని దర్శించినటువంటి వాడికి 7 జన్మల పాపాలు నశించిపోతాయి. సప్తగోదావరిలో స్నానం చేసేటప్పుడు 2 శ్లోకాలని చెప్పుకోవాలి.
ఆ శ్లోకాలను చెప్తాను వినండి. వీటిని సప్తగోదావరి స్నాన మంత్రద్వయ శ్లోకములు అన్నారు. అవి ఏమిటి? ఆ స్నానం చేసేటప్పుడు సప్తగోదావరిలో సప్తగోదావరం తీర్థం సర్వతీర్థోత్తమోత్తమం అత్ర సన్నిహితో రుద్రో భీమనాథేశ్వరేశ్వరః. సప్తగోదావరి తీర్థము అన్ని తీర్థరాజములలోనూ కూడా ఉత్తమోత్తమమైనటువంటి తీర్థరాజము. ఇక్కడ రుద్రుడు భీమనాథేశ్వరుడు అనేటటువంటి పేరుతో ఉన్నాడు అనేటటువంటిది ఒక శ్లోకం. ఇంకా రెండవ శ్లోకం, నమస్తే భీమనాథాయ సప్తగోదావరాంభసే పాపేంధనాగ్నయే తుభ్యం నిమజ్జామి హరత్వయి. భీమనాథ, నీకు నమస్కారము. సప్తగోదావరీ జలమా, నువ్వు పాపము అనేటటువంటి ఇంధనానికి అగ్నివి, అంటే పాపాలను నశింపచేసేటటువంటి దానివి. అందుకని నీ జలములలో నేను మునుగుతున్నాను, నా పాపాలన్నింటినీ హరించు అని ఈ రెండు శ్లోకాలు చెప్పుకుంటూ సప్తగోదావరిలో స్నానం చేయాలి. కృతయుగంలో గౌతముడు మొదలైనటువంటి సప్తర్షులు చంద్రశేఖరుడైనటువంటి భీమేశ్వరుడికి అభిషేకం చెయ్యాలి అనేటటువంటి కోరికతో ఆ అభిషేక నిమిత్తం ఈ సప్తగోదావరిని చడిగి తీసుకొచ్చారు. ఈ సప్తగోదావరి తీరంలో నివాసం చేసిన, ఈ సప్తగోదావరిలో స్నానం చేసిన, ఈ సప్తగోదావరి నీటిని లేస మాత్రం ఒక్క డ్రాప్ అలా తాగినా, ఈ నీటి మీద నుండి వచ్చేటటువంటి గాలిని పీల్చినా సరే, కీర్తించినా సరే వారందరూ కూడా లోకపావనులవుతారు, వారందరూ కూడా ధన్యాత్ములవుతారు, వాళ్ళందరూ కూడా పుణ్యాత్ములవుతారు. అటువంటి మహాత్యం కలిగినటువంటిది ఈ గోదావరి. చూడుండ ఆస్వాదింపుడు ఆడుడు భీమేశ్వరేశ్వర ఆకృతి తటిని చూడారత్నము జడది క్రోఢాభరణంబు సప్త గోదావరమున్ అంటాడు. అంతటి గొప్పదైనటువంటి ఈ సప్త గోదావరిని తీర్థాన్ని కన్నులారా చూడండి, కడుపారా నీటిని త్రాగండి, మనసారా సప్త గోదావరిని స్మరించండి, నోరారా సప్త గోదావరి తీర్థరాజాన్ని కీర్తించండి. ఈ సప్త గోదావరి ఆ భీమేశ్వరుడి యొక్క జల రూపం.
భీమేశ్వరుడియే నిజంగా ఒక నీళ్ల రూపంలో మనం కొలవాలి అంటే, ఎందుకంటే పంచాగ్నుల్లో ఆయనే కదా ఉన్నాడు. భూమి, ఆకాశము, జలము, అగ్ని, వాయువు అన్ని రూపాల్లోని పరమేశ్వరుడు కదా ఉంటాడు. జల రూపంలో మనం భీమేశ్వరుడు ఉన్నాడు అనేటటువంటి నమ్మకంగానే మనకి ఉంటే ఆ జల రూపంలో ఇంకెక్కడో లేడు. ఈ సప్త గోదావరి తీర్థరాజ్యంలో ఉన్నటువంటి జలమే భీమేశ్వరుడు. ఒక్కసారి దీనిలో మునగండి అయ్యా. ఇది ఇంకా ఇక్కడ క్షేత్ర దర్శన క్రమాన్ని నేను చెప్తున్నాను, వినండి. పాతాళ శ్రీకాల భైరవ స్వామికి నందికి అభివాదనంబునర్చి నాకులేశ్వర దేవునకు దాండవాకార గణనాయకునకును ప్రణతి చేసి, తాండవాకార గణనాయకుడికి ప్రణతి చేసి, కొమరసామిని విష్ణుగొల్చి విరూపాక్ష నాగేంద్రులకు వందనంబు నిడి అడిపి నీహారగిరినందకిని మహాలింగంబు భీమనాథేశ్వర స్వామి కెరిగి అంటాడు. ముందుగా పాతాళ శ్రీకాళ భైరవ స్వామికి ముందుగా నమస్కారం చెయ్యాలి దక్షారామం వెళ్ళిన వాళ్ళు. తర్వాత అక్కడ ఉన్నటువంటి నందికి నమస్కారం చేయాలి, నాకులేశ్వరుడికి నమస్కారం చేయాలి, తాండవ గణపతికి నమస్కారం చేయాలి, కుమారస్వామి వారికి నమస్కారం చేయాలి, విష్ణువును ఆ లక్ష్మీనారాయణ స్వామిని సేవించాలి. తర్వాత విరూపాక్షుణ్ణి నాగేంద్రుని దర్శించి వాళ్ళకి నమస్కారం చేసిన తర్వాత పార్వతీదేవిని సేవించాలి. అప్పుడు ఇవన్నీ అయిన తర్వాత ఈ పరివార దేవతలందరూ అయిపోయిన తర్వాత అప్పుడు భీమేశ్వర స్వామి వారిని దర్శించి పూజించాలి. ఈ విధంగా కానీ చేసినట్లయితే జన్మ జన్మల నుండి కూడా సర్వేంద్రియాల వల్ల కలిగినటువంటి జన్మ జన్మాంతరాలు ఎందు చేసినటువంటి సర్వ పాపాలు నశించిపోతాయి. సప్తగోదావరి తీర్థంలో ఆ సప్తగోదావరి తీరమునందు వెలిసినటువంటి రామలింగేశ్వర స్వామి వారిని కానీ సేవించినట్లయితే తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి దోషాలన్నీ కూడా నశించిపోతాయి. భీమమండలంలో ఉన్నటువంటి 12 క్షేత్రములలో ఉన్నటువంటి ఆ శివలింగాల్ని దర్శించడం వల్ల కలిగినటువంటి పుణ్యం అంతా ఇంతా కాదు. ఆ భీమ అయితే అంతటి పుణ్యం ఏదైతే ఉందో భీమమండలంలో 12 క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాల్ని దర్శిస్తే వచ్చేటటువంటి పుణ్యం ఏదైతే ఉందో సప్తగోదావరి తీరంలో ఉన్నటువంటి ఆ రామలింగేశ్వరుని దర్శిస్తే చాలు ఆ 12 క్షేత్రాల్లో శివలింగాలను దర్శించినటువంటి పుణ్యం వస్తుంది.
ఈ 12 క్షేత్రాలను దర్శించి ఆ క్షేత్రాలలో ఉన్నటువంటి శివలింగాలను నిశ్చలమైనటువంటి భక్తితో అర్చించేవాడు ఎవడైతే ఉంటాడో వాడు ఎంతటి పాపాత్ముడైనా సరే వెంటనే వాడి పాపాలన్నీ కూడా హరించిపోయి వాడి పుణ్యాత్ముడు అవుతాడు. వాడు ఇంకా యముడి యొక్క నగరద్వారం చూడవలసినటువంటి అవసరమే రాదు. అంటే అటువంటి వాళ్ళు ఎవ్వరూ కూడా నరకానికి వెళ్ళవలసినటువంటి అవసరం ఉండదు అని నారద మహర్షి ఈ వచ్చినటువంటి సప్తఋషులతో కూడినటువంటి మిగతా మునులందరికీ కూడా, వీళ్ళందరికీ కూడా దక్షారామ యొక్క విశిష్టత, దక్షారామంలో భీమేశ్వర స్వామి వారిని దర్శించుకోవలసినటువంటి విధి క్రమం ఏ రకంగా అయితే ఉంటుందో అదంతా కూడా చెప్తున్నారు. ఇంకా నారద మహర్షి వచ్చినటువంటి ఈ మునులందరికీ కూడా ఏమేం చెప్పారో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలేరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.